Sri Reddy గారి ఇష్యూలో మీడియా మధ్య, ఇండస్ట్రీ మధ్య రకరకాలుగా ఏమేమి ఇన్సిడెంట్స్ జరిగాయన్నీ మీ అందరికీ తెలుసు. సరే, చాలామంది నన్ను చాలా ఛానల్స్ నుంచి నన్ను మాట్లాడమని పిలిచారు. నేను నిజంగానే వెళ్ళలేదు. నాకు చాలా చాలా అసహ్యంగా, చాలా చీప్గా I felt, అరే నాకు చాలా బాధ అనిపించింది. యాక్చువల్గా కూర్చొని వెళ్ళి ఏం మాట్లాడాలి, అసలు ఏం జరుగుతుంది, ఎవరికి ఏం కావాలని ఫైట్ జరుగుతుంది, ఎందుకు ఎవరూ వచ్చి మాట్లాడట్లేదు మన ఇండస్ట్రీలోంచి అని నేను నిజంగా చాలా బాధపడుతూనే ఉన్నా. ఎవరు పిలిచినా కూడా నేను వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే అసలు ఏం మాట్లాడాలో నాకు నిజంగా తెలియక. సడన్గా 2 రోజుల ముందు మహా టీవీలో నేను కూడా వాచ్ చేయలే, నాకు ఒక క్లిప్ పంపించారు. కొంతమంది శ్రీరెడ్డి గారు ఇష్యూ గురించి కొంతమంది ఆర్టిస్టులు మాట్లాడుతుంటే సడన్గా ఫోన్లోకి సంధ్య గారు, social activist sandhya గారు, ఆవిడ సడన్గా ఫోన్లోకి వచ్చి, అంటే ఆవిడ ఒక లేడీ, ఆడవాళ్ళని సంరక్షించడం గురించి ఆవిడ ఒక పెద్ద ఆర్గనైజేషన్ పెట్టి గత కొద్ది సంవత్సరాలుగా ఎక్కడ ఏ ఇష్యూ వచ్చినా ఆవిడ అసలు ముందుండి నిలబడి ఫైట్ చేస్తారు అని అందరూ బిలీవ్ చేస్తారు. అలాంటి ఆవిడ, నేను ఒక ఆడదాన్నే, ఆడవాళ్ళని సంరక్షించడానికి అని పెట్టిన ఆవిడ ఒక లేడీ గురించి, ఒక ఆడదాని గురించి అంత చీప్గా ఒక ఎలిగేషన్ ఎలా వేస్తుంది? ఆవిడ నేను రాజశేఖర్ గారికి హాస్టల్లో అమ్మాయిల్ని పంపిస్తుంది జీవిత, ఫోన్లో మాట్లాడింది జీవిత, లా మాటలు మాట్లాడింది జీవిత. ఇంతసేపు ఆవిడ మాట్లాడుతుంటే మూర్తి గారు అనే ఒక గొప్ప ఆవిడ డిబేట్ నడిపిస్తున్న ఒక ఆయన అవి వింటూ ఆవిడని ఎంకరేజ్ చేస్తూ అది ఆంధ్రజ్యోతిలో వేశారని అది వేరే చెప్పి దానికి ఆయన అవును అంటూ ఆఖరికి ఆ కాన్వర్సేషన్ మొత్తము జీవిత గారు ఆ హాస్టల్లో, అమీర్పేటలో హాస్టల్లో అమ్మాయిల్ని రాజశేఖర్ గారికి పంపిస్తారన్నది కన్ఫర్మ్ చేసి ఆ డిబేట్ని ముగించి ఆ తర్వాత దాన్ని మళ్ళీ వాళ్ళ అఫీషియల్ ఛానల్ యూట్యూబ్లో హెడ్డింగ్స్తో సహా వేసి దానిని ఇంకా వందల యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి నచ్చిన విధంగా హెడ్డింగ్స్ పెట్టి రాజశేఖర్ గారు అమ్మాయిలు పిచ్చోడు, jeevitha rajashekar బ్రోకర్ పనిచేస్తుంది, బతుకు జట్కా బండి అనే అంత గొప్ప ప్రోగ్రాం నడిపే ఆవిడ ఏమో వాళ్ళ హస్బెండ్కి అమ్మాయిలు పంపిస్తుంది. ఏంటండి ఇది? నేను సంధ్యా గారిని డైరెక్ట్గా అడుగుతున్నాను, మీరు ఒక లేడీ, మీరు ఏమన్నా మాట్లాడుకోండి, శ్రీరెడ్డి వాళ్ళతో తిరిగిందా లేకపోతే శ్రీరెడ్డితో వీళ్ళు తిరిగారా, ఆ topic is immaterial to me. నేను రాజశేఖర్ గారికి జీవిత గారు ఒక భార్య, ఒక భర్తకి అమ్మ అంటే నన్ను చాలామంది లేడీస్ చాలా ఇష్టపడతారు. 20 ఏళ్ల వయసు నుంచి 80 ఏళ్ల వయసు వరకు కూడా నన్ను అందరూ చాలా లవ్ చేస్తారు. వాళ్ళ ఇంట్లో సొంత అమ్మాయిలాగా, వాళ్ళ సొంత ఇంటి అమ్మాయిలాగా, సొంత ఇంటి ఆడపడుచులాగా నన్ను ఆంధ్ర రాష్ట్రం మొత్తం చూస్తారు. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను అలాగే ట్రీట్ చేస్తారు. వాళ్ళందరికీ తెలియాలని నేను ఈరోజు మాట్లాడుతున్నాను. ఒక ఆడది ఒక ఆడదాని మీద వెయ్యాల్సిన ఎలిగేషన్ అది. అంటే ఆడవాళ్ళని సంరక్షించడానికి నేను ఉన్నానని చెప్పుకునే ఆ గొప్ప సంధ్యా గారు ఏ మొహం పెట్టుకొని ఏ ఆధారాలతో ఇలాంటి ఒక ఎలిగేషన్ నా మీద వేశారు? దానిని మీడియా అంటే నేను ఇక్కడ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఈ మహా టీవీ కానీ దానిని ఎందుకు అంత ప్రచారం చేశారు? నాకు ఇద్దరు కూతుర్లు, I have 2 daughters, I have a great family. అసలు రాజశేఖర్ గారి ఫ్యామిలీ అంటే మీ అందరికీ తెలుసా? ఐఏఎస్లు ఐపీఎస్ల ఫ్యామిలీ అది. నా గురించి ఏ ధైర్యంతో ఇలాంటి ఒక ఎలిగేషన్ సంధ్య గారు చేశారు? ఆవిడని she answerable to that. ఆవిడ ప్రూవ్ చేయాలి ఎలిగేషన్, లేదా దానికి ఆవిడ ఏం చేస్తుంది? ఆవిడ్ని గొప్ప ఆవిడ అని చెప్పి ప్రతి డిబేట్లో పిలిచి మాట్లాడించే ఈ ఛానళ్ళు అందరూ ఆవిడని ఏ విధంగా గ్రేడ్ చేస్తారు? ఆ ఛానల్స్ చూసే ప్రతి జనం, ప్రతి వాళ్ళు అసలు ఈ డిబేట్లు ఏంటి, ఈ ఛానళ్ళు ఏంటి, మాట్లాడే వాళ్ళు ఏంటి, ఏ ఆధారాలతో వీళ్ళు మాట్లాడుతున్నారు? కనీసం ఒక క్షణం ఆలోచించాల్సిన అవసరం ఉంది. It's high time. Celebrities గురించి ఇష్టం వచ్చినట్లు, సెలబ్రిటీస్ ఫ్యామిలీస్ గురించి ఇష్టం వచ్చినట్లు ఏది తోస్తే అది, ఏది వింటే అది. ఈ సంధ్యా గారిని ఇంతకు ముందు కూడా నేను 2-3 డిబేట్లలో కలిసినప్పుడు కూడా ఆవిడ సినిమా వాళ్ళంటే ఒక్క ఏదో అంటారు చూడండి, రెండు అంగల్లో లేస్తుంది ఆవిడ. సినిమా వాళ్ళు, సినిమా వాళ్ళు, సినిమా వాళ్ళని ప్రతిసారి ఆవిడ మాట్లాడినప్పుడల్లా నేను ఆవిడతో గొడవ పడేదాన్ని. సినిమా వాళ్ళు, సినిమా వాళ్ళని ఎందుకండి అంత చీప్గా మాట్లాడతారు, సినిమా వాళ్ళ గురించి మీకు ఏం తెలుసు అని చెప్పి. ఈరోజు నా కూతురు యాక్ట్ చేస్తుంది, నేను యాక్ట్ చేశాను, 30 సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్నాము. అంటే మీరు మమ్మల్ని అందరినీ ఏ విధంగా రేట్ చేయాలనుకుంటున్నారు, ఏ విధంగా మీరు అనుకుని మాట్లాడుతున్నారు? ఆవిడ నన్ను అడుగుతుంది, మీరు ఏమనుకుంటారు జీవిత గారు వాళ్ళంటే, అసలు నువ్వేమనుకుంటున్నావు? పిచ్చోళ్ళ ఇక్కడ తమాషాగా ఉందా మమ్మల్ని అందరినీ చూస్తే? jeevitha rajashekar అంటే నీకేం తెలుసని నువ్వు మాట్లాడావు మహా టీవీలో అలాగా. అది అడగడానికి నేను మిమ్మల్ని అందరినీ పిలిచాను. నేను పోలీస్ కంప్లైంట్, క్రిమినల్ కంప్లైంట్ ఇచ్చాను ఆవిడ మీద. రేపు కోర్టులో డిఫమేషన్ వేస్తాను మహా టీవీ మీద, ఆవిడ మీద కూడా. ఇవన్నీ వేరే, ఇవన్నీ ఒక ఎంత అయితే ఇదేమైపోతుంది, ఒక ఛానల్లో ఆవిడ మాట్లాడేస్తుంది, దాన్ని యూట్యూబ్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ హెడ్డింగ్స్లో పెట్టేసుకుంటారు, గంటల తరబడి దీన్ని రిలే చేసేస్తారు. ఆ తర్వాత మనం ఏదో కంప్లైంట్ ఇస్తాం, ఇస్తే దాన్ని తీసేస్తారు. కానీ ఈ లోపల జరగవలసిన డ్యామేజ్ ఎంత అవుతుంది, ఎంత డ్యామేజ్ జరుగుతుంది, నా పిల్లలు, నా కూతుర్లు ఈ న్యూస్ విని వాళ్ళు ఎట్లాగ ఫీల్ అయి ఉంటారు.
మీ కుటుంబం ఉందో నాకు తెలియదు సంధ్య గారు, మీరు డివోర్స్ అని నేను విన్నాను, మరి మీకు పిల్లలు ఉన్నారో లేదో నాకు తెలియదు, మీకు భర్త ఉన్న అనే ఆయన ఎలా రియాక్ట్ అవుతారో లేదో మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, మీ అత్తమామలు ఉన్నారో నాకు తెలియదు, మీ వెనక కుటుంబం ఉందో లేదో నాకు తెలియదు. ప్రతి వ్యక్తి వెనక ఒక కుటుంబం ఉంటుంది, ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. అంటే సినిమాల్లో ఉంటే మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా, మేమేమైనా అడుక్కు తింటున్నామా, మీరు మమ్మల్ని పోషిస్తున్నారా? మేము కష్టపడుతున్నాం, రాత్రి పగలు యాక్ట్ చేసి, ఒక ఆర్టిస్ట్ రాత్రి పగలు యాక్ట్ చేసి, ఒక ప్రొడ్యూసర్ కొన్ని కోట్లు ఖర్చు పెట్టి, కొన్ని వందల మంది క్రియేటర్స్ వర్క్ చేస్తే ఒక సినిమా బయటకు వస్తుంది. ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే మంచి సినిమా 10 రోజుల ముందు నుంచి టికెట్లు కావాలని అడిగే మీరు మమ్మల్ని ఎందుకు గౌరవించలేకపోతున్నారు? ఏ విధంగా సినిమా వాళ్ళంటే తక్కువైపోయారు, ఏ విధంగా నేను తక్కువయ్యానని సంధ్య గారు అంత ఎలిగేషన్ నా మీద వేసింది.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.